నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మన పాటు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే జై గురుదత్త శ్రీ గురుదత్త అక్క అక్క అఖండ దీపం అనేది పెట్టడం ఆ ప్రతి ఇంట్లో ఎక్కడైతే దత్తుడి ఆజ్ఞ ఉందో అక్కడ మాత్రమే పెట్టడం దత్త అనుగ్రహాన్ని పొందే విధంగా అక్కడ దత్త చరిత్ర పారాయణ చేయటం సప్తాహం రూపంలో ఆ ఏడు రోజులు కూడా ఎంతో వైభవపేతంగా ఎన్నో ఇళ్లల్లో జరిగి ఉంది అయితే ఒకరింట్లో అద్భుతమైనటువంటి మెరాకల్ కూడా జరిగింది ఒకసారి లైవ్ లో కచ్చితంగా ఖచ్చితంగా తప్పకుండా కాల్ చేస్తున్నాను స్వర్ణ నమస్తే అండి బాగున్నారా అండి నేను బాగున్నానండి స్వర్ణలత గారు ఏంటి మీ జీవితంలో జరిగినటువంటి మరాకలు అఖండ దీపం పెట్టుకుంటారా ఒకసారి మాకు చెప్తారా చెప్తానండి చాలా హ్యాపీ అండి మా బాబు అయింది నాకు ఒక నాకు చెప్పారు కదా మీ హస్బెండ్ అనుకుంట చెప్పింది నాకు కదా మీ బాబు యాక్సిడెంట్ అయింది నేనే ఇచ్చాను లత గారి నంబర్ నాకు గుర్తుంది ఎందుకంటే మీరు బాగా మీ వారు చెప్పిన మాటలు నా మైండ్ లో ఇంకా తిరుగుతూ ఉన్నాయి ఎందుకంటే మీ వారు మాట్లాడినప్పుడు నేను ఎక్కడో ఎక్కడో ఉన్నాను సమ్ మార్కెట్ ఐ గెస్ అయితే ఇట్లా యాక్సిడెంట్ అయింది కోమాలో ఉన్నాడు పిల్లాడు ఆ పిల్లాడేనా చెప్పండి ఏం జరిగింది అదే బాబు కొత్తిల్లు పట్టుకున్నాం మేము పార్టీలు కొంచెం ప్లేస్ మారాలని బాబు కోసం కొత్తిల్లు కట్టుకుని కొంచెం టూ కిలోమీటర్స్ దూరం అంతే అయితే నేను నేను ఇంట్లో ఉన్నాను అసలు నేను ఇంట్లో ఉన్నాను పాటింటికే వెళ్తాను నేను ఇంట్లో అసలు ఉన్నాను చాలా అసలు ఏడుకు ఒకటే తక్కువండి మాకు ఇంత బాధ పెట్టేది గట్టి గట్టి వరిచేది అసలు ఎవరు చెప్పినా వినబడకపోతుండే ఇంకా మా ఆయన అయితే చేస్తుండే ఇంకా చూసి నేనే దాన్ని అసలు చాలా టెన్షన్ టెన్షన్ అమ్మ ఏమైతుందో అని నాకు టెన్షన్ బాబు ఇట్లా చేస్తుంటే ఆయన టెన్షన్ పడుతుండు చాలా ఇంకా చూసినా చూసిన అక్కడ అటెన్ నేను సిద్ధమంగా చూడటం చదువుకుంటా అండి రోజు అప్పటి నుంచి దీపం అని చెప్పేసి అమ్మ ఫోన్ చేసాను మీ దగ్గర నంబర్ ఇస్తున్నా కదా అవును అవును అట్లా పెట్టాలమ్మా బాబు కోసము అని అంటే సరే అని ఒప్పుకొని వచ్చిండ్రు అమ్మ దీపం పెట్టిన తర్వాత అండి కొంచెం కామ్ గా అయిపోయి త్రీ డేస్కి కామ్ బయటికి వెళ్ళ వెళ్ళట్లేదు ఇంకా కామ్ గా అయిపోయిండు మళ్ళీ మధ్యాహ్నం ఆరా కదా అందరు వచ్చి సప్తా పారాయణం చేస్తున్నారు మధ్యాహ్నం ఆరా తీస్తున్నాము అయితే ఆరా తర్వాత డోర్ పెట్టేసి బయటికి వస్తాం కదా అయితే ఆ బాబు కూడా వచ్చి ఆ దత్త తిన్నాడు తిన్నాడు రండి మీరు వచ్చేయండి చదువుకోండి పారాయణం తినేసి దత్త రండి మీరు అంటుండే అందరూ హ్యాపీ అసలు బాగుంటే ఇప్పుడు అయితే అసలే వెళ్ళట్లేదు అండి బయట చెప్తా అట్లా వెరీ గుడ్ ఇప్పుడు ఆ యాక్సిడెంట్ తాలూకు ఇబ్బంది నుంచి కూడా బయటకు వచ్చేసారా ఆ బయట పడిందండి చిత్తం ఆన్ చేసుకొని నేను పక్కా జాబ్ చెయ్యాలి ఇప్పుడు నేను ఇట్లా ఉంటే బాగుండదు వెరీ గుడ్ జాబ్ చెయ్యాలి గోల్డ్ అంత మార్పు వచ్చింది అయితే పిల్లలు చాలా సంతోషం అమ్మా ఎందుకంటే మీ వారు మాట్లాడిన మాటలు ఇంకా గుర్తున్నాయి నాకు చాలా బాధ వచ్చింది ఎందుకంటే చేతికి అందిన బిడ్డ అట్లా యాక్సిడెంట్ అయి కోమాలో ఉండటం అంటే అదే ఆషామాషీ కష్టం భగవంతుడు డాక్టర్ ఇప్పుడు హెల్త్ అంతా ఓకే కదండి బాబుది ఎంత ఓకే కొంచెం వాయిస్ కూడా మంచిగా అవుతుందండి క్లియర్ గా అయింది నడవడం నడకలో కూడా చేంజ్ వచ్చింది గట్టిగా నడుస్తుంది అప్పుడు లేకపోతే తాగిన వాళ్ళు ఎట్లా నడుస్తారండి అట్లా నడుస్తుండే ఇప్పుడు బాగా కొంచెం కార్ కూడా వెనకాలకు ముందు వెనకాల కార్ డ్రైవింగ్ కూడా చేయాలి అండి నేను నానకే నచ్చింది మాకు మామూలుగా అయితే నట్టే వెరీ గుడ్ వెరీ గుడ్ చాలా ఎంత ఈశ్వరా మాత్రమే తాగదంటే వదిలే వదిలే దసరా వదిలే ఇంకెంత నిరూపం చేసిన తర్వాత ఇంకొదులుతావ్ అసలు అదన చాలా చాలా సంతోషం వస్తున్నా కళ్ళెల్లో కూడా చిద్దతుంటే నాకు అమ్మ ఫేస్ టైం గుర్తు గుర్తు నేను త్రీ డేస్ అక్కడ ఉన్న పెట్టిన త్రీ డేస్ కి నాకు కళలో వచ్చింది త్రిశూలము త్రిశూలము ఆరెంజ్ కలర్ క్లాత్ వెరీ గుంగం వస్తుంది కోణంలోనే శివలింగం వస్తుంది చాలా ఎంతో బాగున్నీ బయటకి వెళ్లేసి వస్తే ఫీవర్ వచ్చింది వామిటింగ్స్ అయ్యేవి అలాంటివి నా కూడా జర్నీ వేసినా కూడా ఇప్పుడు బానే ఉంది చాలా సంతోషం ఎప్పటికీ ఇట్లాగే సంతోషంగా ఉండండి ఓకేనా థ్యాంక్ యూ సో వెరీ వింటున్నారు ఆల్రెడీ వింటున్నాను నాదేం లేదు మాధ్యమాన్ని మాత్రమే నేను దత్తుడి వల్ల ఏదైనా జరిగితే అది దత్తుడి వల్ల జరుగుతుంది మనదేముంది ఒక మాట సహాయం కూడా చేయలేకపోతుంది అది అనుభవం అనుభవం తెలుసా వదలకండి అసలు మేము వదలం ఆల్ ది బెస్ట్ అమ్మా థ్యాంక్ యూ సో వెరీ మచ్ మీ వారిని కూడా అడిగినట్టు చెప్పండి ఉండండి అలాగే హ్యాపీగా ఉండండి ఓకే ఉంటానమ్మా థ్యాంక్ యూ వెల్కమ్ వెల్కమ్ సో బ్యూటిఫుల్ అక్క అయితే నేను ఏం కోరుకుంటున్నానంటే పద్మిని త్వరలో ఈవిడ వాళ్ళ అబ్బాయి స్టూడియోకి వచ్చి నేను జాబ్ చేస్తున్నానని అబ్బాయి చెప్పాలి ఆ రోజు వస్తుంది నేను నిన్న ఫోన్ చేస్తే వాళ్ళు ఆనందాన్ని పంచుకుంటుంటే నేను అదే చెప్పాను మీ స్టూడియోకి వచ్చి మీరు మీ అబ్బాయి ఉద్యోగం వచ్చింది ఇదంతా దత్తుడి వల్ల జరిగింది అని చెప్తే ఎవరికైతే సివియర్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వన్ పర్సెంట్ హోప్ ఎక్కడ నైన్టీ పర్సెంట్ హోప్ లేదని చెప్పి ఒకటే ఒక పర్సెంట్ హోప్ అంటే దత్తుడు ఎలాంటి కరుణామయ్యని చెప్పాలి ఆయనకి నేను సాధ్యం ఒకటే మాట చెప్పాను కోమాలో ఉన్నప్పుడు మీ అబ్బాయి భగవంతుడి దగ్గరికి వెళ్ళి తిరిగి వచ్చాడు భగవంతుడు కర్మచే జన్మకు వేశాడు నువ్వు ఈ జన్మలో ఇలా ఉండాలి నీకు ఇస్తున్నా అని లైఫ్ అని ఇచ్చారు అందుకే దత్తుడు మీ ఇంటికి వచ్చాడు అక్కడ జ్యోతి పెట్టించుకున్నాడు ఏం చేశానంటే ప్రతి రోజు మీ అబ్బాయి పక్కన గురుచరిత్ర పుస్తకం ఉండాలి చదవలేకపోతున్నాడు అన్నారు కదా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు అన్నారు కదా ఆ అబ్బాయికి చెప్పాను ఇంటికి వెళ్ళి కూర్చోబెట్టి నువ్వు ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టకూడదు దత్తుడు చెప్తున్నాడు ఇది నేను చెప్తున్నాను అని ఇలాగే అందించాలి దత్తుడు చెప్తున్నాడా అన్నాడు అవును దత్తుడు చెప్తున్నాడు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకూడదు అన్నాను నెక్స్ట్ నో దత్త ట్వంటీ నైన్ కొంచెం చిన్నపిల్లల లాగా అవుతారు కదా బ్రెయిన్ అలాంటిది ఎంత తెలివి ఎంత తెలివి వచ్చింది ఎంత ఇంటెలిజెంట్ గా మాట్లాడుతున్నాడు నేను ఇప్పుడు దత్తుడు నామం చేసుకుంటున్నాను నేను ఉద్యోగం చేయాలి మనం విజయం సాధించాలి డబ్బులు మొత్తం నా వల్ల ఖర్చు అయ్యాయి నేను మీకు ఏదో ఒకటి చేయాలి అన్న ఆలోచన భగవంతుడు కల్పించాడు అబ్బాయి ఎక్కడ చిన్న పిల్లల్లాగా అయిపోతారో అంత ఈజీ కోలుకోవటం బ్రెయిన్ రిలేటెడ్ ఎంత మంది మంచాన పడి సంవత్సరాలు రెండు నెలలు కోమాలో ఉన్నాడు ఈ అబ్బాయి పాప టూ మంత్స్ కోమా రెండు నెలల్లో ఆ కోమా నుంచి తిరిగి వచ్చాడంటే అంత దత్తుడు దయ ఖచ్చితంగా దత్తుడు దయ దీన్ని బట్టి ఎవరికైతే ఈ హెల్త్ ఇష్యూస్ ఉంటాయో ప్రధానంగా పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయో క్యాన్సర్ లాంటివి లేదా ఇంకేదైనా బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ బ్రెయిన్ కొంతమందికి స్ట్రెస్ యాంగ్జైటీ యాక్సిడెంట్స్ నమ్మకంతో ఎవరైతే అక్కడ జ్యోతి పెట్టుకుంటారో స్వామి నాకు చెప్పారు కాబట్టి ఆయన చెప్పారు కాబట్టే నేను పెడుతున్నాను పద్మి నెమ్మది వెళ్ళినా పర్వాలేదు ఎవరికి అవసరమో దత్తడు అక్కడికే వెళ్ళాలి కరెక్ట్ కాబట్టే పెట్టాను కాబట్టి ఆ ఇంటికి వెళ్ళేటప్పుడు నేను జ్యోతి వెలిగించేటప్పుడు నేను ఒకటే అనుకుంటా స్వామి మీరు పెట్టమన్నారు నేను పెడుతున్నాను జ్యోతి వాళ్ళ కర్మలు నేను తొలగిస్తాను ఈ జ్యోతిలో నేను ఉంటానని మీరు చెప్పారు నేను వచ్చాను వాళ్ళ సంకల్పం నెరవేరేలా చూడండి వాళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారో అది చేసేలా చూడండి నేను ఒక మాధ్యమాన్ని నన్ను పంపారు నేను వచ్చానని డబ్బు గురించి కూడా నేను ఆలోచించిన పద్మిని ఆ ఇంట్లో ఒక సమస్య ఉందని అంటే వీళ్ళు కూడా అన్నారు అమ్మ మాకు ఇప్పుడు కొంచెం పర్వాలేదు పర్వాలేదు నేను వస్తాను మీ అబ్బాయి బాగుండదు చేస్తాను మీరు బాగున్నప్పుడు ఇవ్వండి అనే అంటే మనం అన్ని విషయాల్లో కూడా చాలా చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇది ఆ అబ్బాయి క్షేమంగా ఉన్నాడు చాలా చాలా ఇరవై తొమ్మిది ఏళ్ళ కుర్రాడు ఉద్యోగం చేయాల్సిన కుర్రాడు తల్లిదండ్రులు కళ్ళెదురుగా తొలగించాడంటే దత్తస్వామి అసలు మాటలు కాదు మాటలు కాదు అది జై గురుదత్త అంతే జై గురు దత్త అది అక్క నమస్తే నమస్తే శ్రీపాదరాజం శరణం ప్రపద్య శ్రీ దత్తరాజం శరణం ప్రపద్య